Hi friends, welcome to Varshith nine three seven. ఇది ఏడుపాయలలోని నవదుర్గామాత దగ్గర మొదటి రోజు అలంకారం. రెండో రోజు నీళ్ళు వచ్చిన కారణంగా ఇలా బయట గోపురం దగ్గర అలంకారం చేశారండి. ఇది మూడో రోజు అలంకారం అండి. అలంకారంతో పాటు హారతి కూడా నేను ఇలా వీడియో పెడుతున్నాను. ఇది మూడో రోజు అలంకారం అండి. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారం. గుడిలో నీళ్లు తగ్గడం కారణంగా అమ్మవారిని అలంకారం చేశారు. చాలా చక్కగా ఉన్నారు. చూడ్డానికి రెండు కళ్ళు కూడా చాడడం లేదు. ఇది ఏడుపాయల దుర్గ ఏడుపాయలలోని వనదుర్గామాత ఆలయంలోని మూడవ రోజు అలంకారం అండి. ఇక్కడ ఎప్పుడు చూసినా చాలా చక్కగా అలంకారం చేస్తారు పంతులు వాళ్ళు. కానీ ఇప్పుడు ఇంకా అలంకారాలు, దేవికి నవరాత్రులు చాలా ఇష్టం కాబట్టి ఇక్కడ ఇది మూడో రోజు అలంకారం. ఇది ఫస్ట్ రోజు హారతి అండి. ఫస్ట్ రోజు, థర్డ్ రోజు గుళ్ళోనే చేశారండి. సెకండ్ రోజు నీటి వరద కారణంగా అక్కడ చేయకుండా రాజగోపురం ముందు చిన్న అమ్మవారి రూపం పెట్టి అక్కడ అలంకారం చేశారు. ఇది అమ్మవారి హారతి అండి. అందరూ చూసి దర్శనం చేసుకోండి. మనం ఏడుపాయలు వెళ్ళలేం కానీ మనమైతే నిత్య హారతి కానీ నిత్య అలంకారం కానీ చూస్తున్నాము. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ టు our channels. మా వీడియోస్ షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.